అందరికీ అమ్మమ్మ కథలకు స్వాగతం. మంచి కథ, చక్కగా వినండి. ఓ రైతు తనకున్న కొద్దిపాటి పొలంలో పుచ్చకాయలను పండించేవాడు. వాటికి ఆ ప్రాంతంలో గిరాకీ బాగా ఉండటంతో ఆదాయం కూడా బాగానే వచ్చేది. అలా వచ్చిన డబ్బుతో అతను మరికొంత పొలం కొని పుచ్చకాయల సాగు కొనసాగించాడు. పంట పండాక పెద్ద పెద్ద కాయల్ని కొన్నింటిని తీసి పక్కన పెట్టి చుట్టుపక్కలున్న గ్రామాల్లోని పిల్లల్ని పిలిచి ఓ వేడుక జరిపేవాడు. పిల్లలు అక్కడ తనివితీరా పళ్ళు తినొచ్చు. కాకపోతే వాళ్ళు తినే పుచ్చకాయ గింజల్ని మాత్రం పారేయకుండా జాగ్రత్తగా తీసి పక్కన పెట్టమనేవాడు. ఆ గింజల్ని భద్రం చేసి మరుసటి ఏడాది విత్తడానికి వాడేవాడు. ఇదంతా చూసిన అతని కొడుకు, మా నాన్నకి అసలు తెలివిలేదు, ఎవరైనా లావుగా నాణ్యంగా ఉండే పుచ్చకాయల్ని ఎక్కువ ధరకి అమ్ముతారు, కానీ ఇలా ఫ్రీగా పంచిపెడతారా? కావాలంటే చిన్న కాయలతో పండగ చేయవచ్చు కదా అనుకునేవాడు. కొంతకాలానికి రైతు కన్ను మూయడంతో కొడుకు పొలం బాధ్యతల్ని తీసుకున్నాడు. తండ్రి కన్నా తెలివిగా బోలెడు లాభాలు ఆర్జించేసేయాలి అనుకుంటూ పెద్ద పెద్ద పుచ్చకాయల్ని ఎక్కువ ధరకి అమ్మేసేవాడు. చిన్న కాయలతో పండుగ చేసి ఆ గింజలనే విత్తనాలుగా వాడటం మొదలుపెట్టాడు. అప్పుడు ఏం జరిగిందో కూడా వినండి. దాంతో క్రమంగా కాయల పరిమాణం తగ్గడంతో వాటికి పలికే ధర కూడా తగ్గింది. కొంతకాలానికి పెట్టుబడి ఖర్చులు కూడా రాకుండా సాగు చేయడం మానేయాల్సిన పరిస్థితి వస్తే కానీ ఆ యువ రైతుకు తాను చేసిన తప్పేంటో, తండ్రి తీసుకున్న జాగ్రత్తేంటో తెలియలేదు. పంట చేతికి రాగానే అమ్మి నాలుగు డబ్బులు సంపాదించుకుందామనుకోకుండా మరుసటి ఏడాది సాగు గురించి కూడా ఆలోచించి పెద్ద కాయల నుంచి నాణ్యమైన విత్తనాలను సేకరించేవాడు తండ్రి. ఆ కిటుకు తెలియని కొడుకు చేజేతులా నష్టాలు కొని తెచ్చుకున్నాడు.
సాగులోనే కాదు, చదువు, వ్యాపారం, ఉద్యోగం ఏ రంగంలో ఉన్నా మరో పదేళ్ల తర్వాత మనం ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అన్నది ఆలోచించుకొని తదనుగుణంగా ప్రణాళికలు వేసుకొని పని చేయాలి. అనుభవజ్ఞులకది ముందు చూపు. యూనివర్సిటీల్లో అదే మేనేజ్మెంట్ పాఠం మరి. నిజంగా ఇది చక్కటి కథ కదా. అందుకే వ్యవసాయమైన వ్యాపారమైన ప్రణాళికాబద్ధంగా చేయాలి. దూరదృష్టితో పనులు చక్కబెట్టుకోవాలి. తక్షణ ప్రయోజనాల కోసం వెంపర్లాడితే దీర్ఘకాలంలో నష్టమే మిగులుతుంది తప్ప లాభం ఉండదు. ఇప్పటి యువత చాలామంది ఓవర్ నైట్లోనే కోటీశ్వర్లు కావాలని అనుకుంటారు. ఎలా జరుగుతుంది చెప్పండి? నిదానంగా ఏదైనా కష్టపడితే తప్ప ఏది మనకు రాదు. ఇది చక్కటి కథ అనిపించింది. ముఖ్యంగా పిల్లలకి ఈ విషయాలు తెలియాలి. అందుకే అమ్మమ్మ ముందు చూపు అనే ఈ కథతో మీ ముందుకు వచ్చింది. మరి మీ అందరికీ ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరీ మరీ అమ్మమ్మ కథలు మరీ మరీ వినాలి అంటే ఇక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరో మంచి కథతో మిమ్మల్ని కలుస్తాను. All of you take care. Bye bye.